ఏ హలో బాయ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, BGMIలో ఈరోజు మార్నింగ్ అయితే ఒక ఈవెంట్ అయితే వచ్చేసింది. కొంచెం వీడియో లేట్ అయిపోయింది అనుకోండి, బట్ మీకైతే ఈవెంట్ ఏంటిదనేది చూపెడతాను. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతే కదా ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీ యొక్క లైక్ అండ్ షేర్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది మరిన్ని వీడియోస్ చేసేందుకు. So without wasting time, let's get start it. Event అయితే daily special bundle event. And ఈ ఈవెంట్ చెప్పిన తర్వాత ఇంకో విషయం చెప్పాలి మీకు. సో ఈ ఈవెంట్లో అయితే మీకు తెలిసిందే, టెన్ రూపీస్ పెట్టి మనం తీసుకుంటే మనకి ఎయిట్ యూసీ స్క్రాప్ వస్తుంది అండ్ ఫైవ్ సిల్వర్ ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుంది. సో ఇలా మీరు ఫైవ్ డేస్కి ఫైవ్ ప్యాక్స్ కొన్నారనుకోండి, మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న ఐటమ్ అయితే అన్లాక్ అవుతుంది ఒక క్రేట్. ఆ క్రేట్ లోపల ఉన్న ఐటమ్ మనం అనేది ఓన్ అనేది చేసుకోవచ్చు. సో ఇదే అనమాట యాక్చువల్లీ డే ఈ స్పెషల్ బెండల్ది ఆఫర్ అయితే మనకి. సో ఓకే, ఇది ఇంతవరకు ఓకే. అండ్ డైలీ మనం ఒకటే కొనొచ్చు, అంతకన్నా ఎక్కువ అయితే కొనలేము, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు చిన్న రిక్వెస్ట్ అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, సో ఫ్రెండ్స్, నేనైతే ఏమంటారు, ఇది మన పాపులారిటీ బ్యాటిల్ ఉంది, అందులో పార్టిసిపేట్ చేస్తున్నా. బట్ ఏంటంటే అంతా కాన్సన్ట్రేషన్గా విన్ అవ్వాలి విన్ అవ్వాలని చెప్పి ఏం అనుకోలేదు. బట్ మొన్న ఒక్కసారి విన్ అవ్వాలి ఇప్పటి సంది అని చెప్పి అనుకొని ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ పెట్టినా చాలామంది మంచిగా సపోర్ట్ చేసిర్రు. సో ఈరోజు చూసుకున్నట్టయితే వేరే అతనితో మనకి మ్యాచ్ అయితే పడ్డది పాపులారిటీ బ్యాట్లో. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, నేను చాలా తక్కువ ఉంది మన దగ్గర పాపులారిటీ. సో ఇది స్క్రీన్ మీద కనబడుతుంది, ఇది నా ఐడి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది నా ఐడి. ఒకవేళ మీరు సెండ్ చేయాలనుకుంటే ప్లీజ్ ఫ్రీ పాపులారిటీ సెండ్ అనేది చేయండి. ఫ్రీ పాపులారిటీ సెండ్ చేస్తే నేను విన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో వీలైనంత వరకు ఫ్రీ పాపులారిటీ సెండ్ అనేది చేయండి. Thanks for watching. Stay tuned to TELUGULO GAMMING for lag free content.